Anil. Very
సంతోషమంతా రెక్కలుగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంక రెండు సుళ్ళు ఉన్నాయి.
Hi guys, welcome back to Varsha Shalivahana channel. So వీళ్ళ వీడియో ఏంటంటే మేమైతే SRISAILAM వెళ్ళబోతున్నాము.
శ్రీశైలము కొండల్లా శివనీల కంఠుడు ఓ నా.
మా వాళ్ళు అయితే సడన్ గా ప్లాన్ చేసిర్రు SRISAILAM పోదామని. సో ఈ వీడియో మాత్రం కిర్రాక్ వస్తుంది. SRISAILAMకి ఎవరెవరు వెళ్ళబోతున్నారు అంటే ఫ్రెండ్స్ అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి అందరం అయితే వెళ్తున్నాం అనమాట.
సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరే.
ఫ్రెండ్స్ బ్యాగ్ అయితే ప్యాక్ చేసాం అనమాట. ఇక్కడనేమో కార్తీక మాసం కదా, దేవుడికి అక్కడ దీపాలు వెలిగిద్దామని ఒత్తులు, ఫ్లవర్స్ ఇంకా ఇవన్నీ తీసుకున్నాము. ఇవి వచ్చేసి మా పిల్లల డైపర్లు, ఏడికైనా ఇవి మోషన్ తప్పదు, ఎందుకని తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఫుడ్ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. అక్కడ తిన్నికే మా చిన్న చూడు చెమ్ములు పట్టుకొని ఎట్లా ఆడుతుండో, అవన్నీ కింద ఎత్తేసింది. అయితే ఫుడ్ ఏమో ఒకరొకరము ఒక్కొక్క స్పెషల్ చేసుకొస్తున్నాం అనమాట. చూద్దాం ఒకరొకరు ఎంత మంచిగా చేసుకొస్తారో చూద్దాం. మనమైతే సింపుల్గానే చేసినాము. ఏం చేసినామంటే పూరి టమాటా చట్నీ అయితే చేసినాము. మనకైతే పిల్లలతో కాదు కదా ఫ్రెండ్స్, అందుకే
బ్యాగులన్నీ కార్లో పెట్టేసి ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాము SRISAILAMకి.
Anil, very good. Raju ఇక్కడ మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంక రెండు సుళ్ళు ఉన్నాయి.
చిన్నాడు నీ స్మైల్కి పడిపోవాలి అందరం. క్లాస్ బతుకమ్మాడు చిన్నాడు, బతుకమ్మాడు.
డ్యామ్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయినాము. నైట్ పూట లైట్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉన్నాయో. SRISAILAM మాత్రం ఫుల్ డెవలప్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఆ విగ్రహాలు ఎంత మంచిగా పెట్టిరో అసలు. చూడండి ఇక్కడ.
అక్కడ మా హస్బెండ్ ఏమో రూమ్ తీసుకోవడానికి అయితే బిల్ అయితే పే చేస్తున్నాడు అనమాట. కుమ్మరి సత్రానికి వచ్చేసినాము.
మంచం పౌర్ణ గణేశం అక్కడ.
తిననీకే టిఫిన్ తీసుకొచ్చిండు, పిల్లల డైపర్లు పట్టుకొని వచ్చిండు మా ఆయన. డోర్ పెట్టేస్తుంది, వీడియో తీస్తుందని. ఫ్రెండ్స్ టోకన్స్ అయితే తీసుకున్నాము ఇప్పుడు తినడానికి. అక్కడైతే ఫుడ్ పెడతారు.
అక్క ఎట్లుంది ఫుడ్? మంచిగా ఉందా?
మంచిగా ఉంది, సూపర్ సూపర్ ఉంది.
కడుపు నిండా తినేసి వచ్చినాం ఫుడ్ అయితే.
ఇదే మన కుమ్మరి సత్రము. చూడండి లైటింగ్స్తో ఎంత మంచిగా ఉందో బయట మొత్తము. రూమ్స్ కూడా అంత బాగుంటాయి నీట్గా. అయితే ఆ రోజు మాత్రం ఫుల్ పబ్లిక్ వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే సోమవారం కదా, కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం కదా, అట్లానే చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చారు. రూమ్స్ దొరకవేమో అనుకున్నాము, దేవుని పుణ్యాన మనకైతే ఒక రూమ్ అయితే దొరికింది అంతమందికి.
తిన్న తర్వాత వాకింగ్ చేస్తున్నాం. అలా అలా తిన్నది మొత్తం అరగాలని వాకింగ్ చేస్తున్నాం. మా అక్క చూడుది. అక్క తిన్నది మొత్తం అరిగిపోవాలి నీకు.
నేను నీలాగా వర్షలాగా కావాలనుకుంటున్నా అండి, అందుకే నేను వాకింగ్ చేయాలనుకుంటున్నా.
నా అలాక కావాలంటే నువ్వు మస్తు వాకింగ్ చేయాలి అక్క. ఇక
నేను నమ్మలేను రాజు.
ఇంకోసారి ఆ మాట చెప్పు.
నువ్వు ఒక్కసారి ఒక్కలా మాట్లాడతావు.
ఫ్రెండ్స్ SRISAILAMలో మా రూమ్ అనమాట ఇది. చూడండి ఎట్లుందో. బెడ్ అయితే మంచిగా ఉంది, ఇంత పెద్దగా ఇచ్చిర్రు. ఇక్కడ మా లగేజెస్ అన్ని పెట్టుకున్నాం. ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ రెడీ కాడికి మిర్రర్ అయితే ఇచ్చారు. ఇక్కడ మా చిన్నోడు ఆడుతుంది. సో ఫ్రెండ్స్ బాగుందా మా SRISAILAM హోమ్ టూర్? అయితే 2 రూమ్స్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇక్కడ రూమ్స్ లేవు, పబ్లిక్ చాలా వచ్చింది. అట్లనే ఒకటే రూమ్ ఇచ్చారు వాళ్ళు. ఒకటే రూమ్లో అడ్జస్ట్మెంట్ అయ్యి ఉండాలి, ఇంకా తప్పదు ఇంకా.
అయితే ఎవరెవరు ఏమేమి స్పెషల్ చేసిరంటే, శిరీషక్కనేమో పులిహోరన్నం చేసింది, అనుష బీరకాయ చట్నీ చుడవ చేసుకొని వచ్చింది, తిరుపతమ్మ చపాతీలు చేసుకొచ్చింది, నేనేమో పూరి టమాటా చట్నీ చేసుకొచ్చినాము. అయితే ఎవరిది బాగుందంటే అందరిది బాగుందని చెప్పారు అనమాట.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే లేచినాం అనమాట.
పాతాళ గంగ కాడికి పోతున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే పాతాళ గంగ దగ్గరకు పోతున్నాము. కార్తీక మాసం కదా, అక్కడ ఇప్పుడు దీపాలు వదిలి వస్తాం అనమాట.
ఈ కోతి చూడు ఏమంటుందో.
ఏమంటున్నావు చిన్నోడు? ఏమంటున్నావు? చాయ్ తాగుతున్నావు పొద్దు పొద్దుగా? చూపి అక్క, చూపి.
కార్తీక దీపం.
అయితే ఇప్పుడైతే పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్తున్నాము. స్టెప్స్ దిగి కూడా వెళ్తున్నాము. స్టెప్స్ దిగుతుండే మా బాధ కాదు ఫ్రెండ్స్, కాలు వణుకుతున్నాయి ఇట్లా ఆ స్టెప్స్ దిగుతుంటే. అయితే మేము ట్రైన్లో వెళ్దాం అనుకున్నాము. అక్కడైతే ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా 1 అవర్ అయితే పడుతుండే. అట్లానే ఇక స్టెప్స్ దిగి కూడా పోయినాం. ఇంకా చిన్నగా పిల్లల్ని ఎత్తుకొని పోయినాం అనమాట.
కార్తీక మాసం కదా, గంగాదేవతకైతే 301 ఒత్తు దీపాంతలు అయితే వెలిగించేసినాం అనమాట. మంచి దీపాలు వదిలేసినాం నీళ్ళల్లో. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఫస్ట్ కార్తీక మాసం కదా, సోమవారము మంచిగా అనిపించింది. అయితే ఇక్కడ ఎవరు కపుల్స్ వాళ్ళు జంటలు పట్టుకొని మునుగుతున్నాం అనమాట. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. 3 టైమ్స్ అయితే మునిగినాము. నాకైతే ఫుల్ భయం అనిపించింది ఫ్రెండ్స్ ఆ వాటర్లో మునుగుతుంటే. రిటర్న్లో మళ్ళీ ట్రైన్లో వెళ్దాం అనుకుంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అక్కడ వాళ్ళని అడిగితే 1 అవర్ ఖచ్చితంగా పడుతుంది అంటే అక్కడ ఆటోలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈచ్ పర్సన్కి 150 అన్నారు. సరే పోతామై పైసలు అని ఆటోలో పోయినాం. కానీ ఫ్రెండ్స్ ఆటోలో మాత్రం పోకండి ఫ్రెండ్స్. ఆ రూట్ మాత్రం అంత డేంజర్గా ఉంది, చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. నడిచైనా పోండి కానీ ఆటోలో మాత్రం పోకండి. మాకైతే ఫుల్ భయం అనిపించింది ఫ్రెండ్స్. గుంతలు, రాళ్ళు, వామ్మో అంత డేంజర్గా ఉంది రూట్ అయితే.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు దర్శనానికి వెళ్ళబోతున్నాం అనమాట. రెడీ అయ్యి నేను మా అక్క సూపర్ సూపర్ తయారైనాము. దర్శనం అయిపోయినాక మళ్ళీ అప్డేట్ ఇస్తాను నెక్స్ట్ ఏంటో. 500 నేను కూడా తీసుకుంటాం, 3 జతలు తీసుకుంటాం.
రమేష్ బ్రో, నీకు షాపింగ్ అయినట్టే ఇవాళ. నైస్ సమస్తే నీకు తిర్రే. ఏంటండి అయిపోయిందా? 200 200. చిన్నాడు మమ్మీకి
హలో అను, హలో అను, హలో తాత. సో ఫ్రెండ్స్ రూమ్ అయితే చెక్అవుట్ చేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో SRISAILAMలో అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము, మస్తు అనిపించింది దర్శనం కూడా.
అయితే మా కారుకి అయితే మేమైతే పెయింట్ అయితే వేయించినాము. అక్కడ వేస్తారు కదా, బొమ్మలు గీస్తారు కదా, నెమలి బొమ్మ, శివుడి బొమ్మ గీస్తారు కదా, అదైతే వేయించినాము. మాకు శివయ్య దర్శనం అయితే 2.5 అవర్స్ అయితే పట్టింది ఫ్రెండ్స్. అంత పబ్లిక్ వచ్చిర్రు ఆ రోజు అయితే. ఇంకా దర్శనం కాగానే రూమ్ చెక్అవుట్ చేసేసి గణపతి దగ్గరకు అయితే వచ్చేసినాము. గణపతి దగ్గర కూడా మంచిగా దర్శనం అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం అనమాట.
సాక్షి గణపతి దగ్గర దర్శనం అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా.
ఇప్పుడు మళ్ళీ మేము డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం.
మీకు
రూపా రూపా
మంచిగా చూపి అండి. ఘాట్ సెక్షన్ దిగుతుంటే ఒక చాయ్ షాప్ అయితే కనిపించింది. అక్కడైతే చాయ్ తాగినాము. చాలా తలనొచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా స్ట్రాంగ్గా టీ తాగిన తర్వాత ఇక్కడ చాయ్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా SRISAILAM అయితే ఖచ్చితంగా ఇక్కడ విజిట్ కాండి, బాగుంది చాయ్ అయితే. అయితే నైట్ డిన్నర్ అయితే మా రాజన్న వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి అయితే చేసినాము. అయితే అక్క మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్ వంటలు మాత్రం. తిన్న తర్వాత అక్కడ కొద్దిసేపు కూర్చొని ఇంకా మా పాప కూడా తినిపించి ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాము. నైట్ 12 అయింది ఫ్రెండ్స్ ఇంకా ఇంటికి వచ్చేసరికి. సో ఫ్రెండ్స్ తోటి SRISAILAM ట్రిప్ అయితే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. సో మీరు కూడా ఫ్రెండ్స్తోని ఖచ్చితంగా వెళ్ళండి ఎక్కడికైనా, చాలా బాగా అనిపిస్తుంది. అయితే మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో ఇంకెందుకు late, so do like, share, subscribe to Varsha Shalivahana channel.